రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో రైతు బలం ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరిసంతలో ఉన్నామండి. కదిరిసంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే జరుగుతుందండి. సో ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. శ్రావణ మాసం వల్ల ఇందాక మనం అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక వీడియో అయితే తీసామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకో అర్ధం సంత అయితే ఇంకో వీడియో తీసేసి ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం. సో ఇక్కడ ముందుగా ఆ పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఇది షెడ్లో అయిపోయిన పిల్లలు, ఒకసారి చూద్దాం. ఎటు చెప్తా అన్న జత అయినా?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర. షెడ్లో పిల్ల అయ్యా ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారండి షెడ్లో పిల్లలు. Twenty three thousand five hundred, ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಇಪ್ಪತ್ತೀನ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ బాగుంటాయి. షెడ్లో పిల్లలైనా కూడా మేత బాగా వేసినాయి, దుమ్ములు అయిపోయినాయి. రేటు చెప్పినారన్నా జత?
పదకొండు వేల ఐదు.
పదకొండు వేల ఐదు వందలు. పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇవి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, గ్యారా హజార్ పాంచ్ సో రూపాయ బోల్ రే. ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. బాగున్నాయి పిల్లలు. ఆడ చూసినా ఉన్నాయి ఫుల్గా. ఇంకా పిల్లలు చూద్దాం, అన్ని ధరలన్నీ చూపిస్తాం మీకు ఏ విధంగా ఉన్నాయి. ఎటు చెప్పినారు పా? ఏ పా పదమూడు వేల ఆరు వందలు చెప్తున్నారండి. Thirteen thousand six hundred. తేరా హజార్ చేస్తా రూపాయ బోల్ రే. లడ్డు నట్టు లడ్డు నట్టుంది ఇది నేలంగా. తేరా హజార్ చేస్తా రూపాయ. బాగున్నాయి పిల్లలు. నెల్లూరు వస్తాయి నార్మల్గా, నెల్లూరు తక్కువ వస్తాయి అనమాట. నెల్లూరు రేట్ అయితే ఉంటుంది. బట్ ఈ వారం తేలేదనమాట. ఎంత చెప్పినా అన్న జత? ఎంత జత?
ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై మూడున్నర. ఇది చూసుకున్నట్టయితే twenty three thousand five hundred అండి, ఇరవై మూడు వేల ఐదు వందలు. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬೀಸ್ ತೀನ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. బాగుంటాయి. ఈమె కొన్నట్టున్నారు, చూద్దాం. ఏనా కొన్నారా? ఎంతకే? సో పంతొమ్మిదికి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. పంతొమ్మిదికి ఏమి ఉండదు, వీళ్ళు తగ్గించే ఉంటుంది. సో ఈ ధర వచ్చేసి ఆ విధంగా చెప్తారనమాట. భారీగా ఉండే పొట్టేలు. ఇటు పక్కన చూస్తే ఇంకా సేమ్ సైజు అడుగుదాం. ఎంత చెప్పినా అన్న ఈయన జతనా? ఎంత చెప్పారు?
అడిగేవాళ్ళు లేరు.
అడిగా లేరా? ఏం చేస్తావు సంత, ఇంకా రేట్ తగ్గినాయి శ్రావణ మాసము.
ఏమి లేదు, ఎవరు రాలేదు.
ఎవరు రాలే చెప్పలే అంటావు. Okay okay. So ఆయనకైతే కొద్దిగా బేరం అయితే తక్కువగానే ఉండదు, అందుకంటే ఈ వారం రాలేదు. బా ఏం బా ఏం ఫుల్గా ఉండవు. ఎంత చెప్పినారు ఇయ్య? ఎంత చెప్పినారు బా?
ఓ ముప్పై వేలు చెప్పినాను.
ఎంత చెప్పిరా? ముప్పైయా? సంతలోకి రావాలనే వద్దనే, సంతలోకి రావాలనే వద్దనే అంటే ఇరవై తొమ్మిదా?
ఇరవై తొమ్మిది
ఇంకో రోజు కొంచెం తగ్గించి చెప్పు.
తగ్గించాను.
ఇరవై ఏడున్నరనా? ఇరవైకి ఇచ్చేయి, ఇరవైకి ఇచ్చేయి, దెంగపోదాం. సో చూస్తున్నారు కదా ధరలు అయితే ఆ విధంగా ఉండాలన్నమాట ఫుల్గా. ఇక్కడ కూడా ఉన్నాయి పిల్లలు, బట్ కాకపోతే ఇక్కడ ఉంది ఏందో నడుస్తూ ఉండదు. సో తర్వాత చూద్దాం. ఇక్కడ ముందర ఎర్ర పిల్లలు ఉన్నాయి. అబ్బా బాగున్నావా? ఎట్ చెప్పి పంతొమ్మిది. పంతొమ్మిది. ఇది చూస్తే పంతొమ్మిది వేలు చెప్పినాడు, నైన్టీన్ థౌసండ్. పంతొమ్మిది సార్ వెళ్తారు, నైన్టీన్ థౌసండ్. బాగున్నాయి పిల్లలు మాత్రం, దాదాపు పది ఎనిమిది తొమ్మిది పిల్లలు దాకా ఉన్నాయి. ఎర్రగోర్లు ఈ వారం నెల్లూరు జోడిపి తక్కువగానే వచ్చినాయి ఫ్రెండ్స్. నెల్లూరు జోడిపి రానే రాలే అసలు, నెల్లూరు జోడిపి అస్సలు రాలే ఈ వారం. ఏయ్ ఉండే జరుగుతుంది, ఇక్కడ బేరం జరుగుతుంది. లేదు సంత లేదు, అస్సలు లేదు ఈ వారం అసలు. దుమ్ము దుమ్ముగా ఖాళీ అయిపోయింది. ఏడు నెల్లూరు జోడిపి అంటే ఈ నాలుగు పొట్టేళ్ళు వచ్చినాయి అంతే. ఈ రెండు నెల్లూరు జోడిపి లేదు. ఎటు చెప్పినా జత? అవు ఎటు చెప్పినావు? ఎట్లా చెప్పినావు అంటే
ఆరు వేలు చెప్పిన తల.
ఆరు వేలు. సో పన్నెండు వేలు చెప్తున్నానండి జత. బారా హజార్ రూపాయలు బోల్ జోడా, హన్నెరడు ಸಾವಿರ వెళ్తారు జోడి. బాగానే ఉండదు రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగా అడుగుతారు వీళ్ళు, వాళ్ళకి గిట్టుకోదు. వాళ్ళు ఆడేమో ఎక్కువ పెట్టి తెచ్చింటారు ఈ సంతలకి. ఇప్పుడు అది కాక శ్రావణ మాసం ఒకటి, ఇంకా చెప్పుకునే లేదు సంత. దిక్కు తెలియకుండా చావాల తెచ్చిన వాళ్ళు, లెక్క పెట్టి అప్పు పెట్టి తెచ్చిన వాళ్ళు. ఏం చేస్తావు నువ్వు? గోల్డ్ అంటావా? గోల్డ్ కూడా తక్కువే ఉండవు ఈ వారం. ఇంకా పొట్టేలు అంటే ఇంక ఇదే లాస్ట్ కట్ట, ఇంకేం లేవు పొట్టేలు. ఇది ఈ రెండు పిల్లలు ఉన్నాయి, ఇదే ఒక కట్ట అంతే. వీటితో చూడు సంతనే ఎండు, ఇంకేం లేదు సంత. ఇటు పోయినా ఖాళీగా ఉంది, ఇటు పోయినా ఖాళీగా ఉంది. నీకు గోల్డ్ రేలు ఉన్నాయి, ఇంకా గోల్డ్ రేలు లేవు. ఎటు చెప్పినా నా జత
ఇరవై ఒకటిన్నర చెప్పు.
ఇరవై ఒకటిన్నర. సో తీసుకున్నట్టయితే twenty one thousand five hundred, ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ ಏಕ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
బాగున్నాయి పిల్లలు. అసలు బేరం అయితే అయింది ముక్కుంటా.
ఇద్దరికి రాజీ అయిపోయి
సో చూద్దాం ఇది బేరం.
తక్కువైతే మేము కూడా ఇవ్వలేదు.
ఏమైంది నువ్వు నువ్వు ఏమైనది నువ్వు
తొలి వ్యాపారం తొలి వ్యాపారం అని మళ్ళీ
వద్దులే స్వామి, వెనక్కి ఆరు తీసేసినా మళ్ళా ఆరు తీసేసి వచ్చినాడు.
ఏ కొట్టు ఇక్కడ నూకో.
దేవుని తోడంటే నువ్వు చూసినా వాటి చూడకుండా
పదిహేడు వేల ఐదు వందలతో అడుగుతున్నాడు. భారీగా ఉన్నాయి నిజంగా, మంచి రేట్ అనమాట ఇప్పుడైతే.
నేను
నేను గొజ్జాపు అట్లా ఆడొద్దు. పంతొమ్మిది వేలతో మాట చెప్పినాడు. యాభై పిల్లలు పంతొమ్మిది వేలతో నెల
నెలకు పంతొమ్మిది వేలు పదిహేడున్నర చెప్పంటావు ఏదో నాకు రెండు వందలు తక్కువ ఎక్కువ అని చెప్పినారు.
నిన్నంటే పద్దెనిమిది లోపల ఎందుకంటే పదిహేడున్నర తెగేసే నాకు పాలు లేవు, ఎక్కువ ఉన్నాయి.
నేనే మేపుకుండేకి నేకే నేను వ్యాపారం చేస్తానంటే ఇంటికి వాతావరణం తగలేదా?
ఎంతకినా? ఎంతకే?
మన అయిపోయి కానీ ఇచ్చిన పదిహేడున్నర.
ఎంత? పదిహేడున్నరకి.
చూసుకోపో మళ్ళా. అట్లా నీకేం నేను చెప్పినా నేను నేను చెప్పినానని కాదు, నీకు నిఘా ఉంటే చూడు, లేకపోతే లే.
నేను లేదు కదా, అట్లా ప్రాబ్లం లేదు కదా. నీకు నిన్న లేదంటే డబ్బులు ఉంటే
మళ్ళా మా వాడు కొనిచ్చా అవి ఆ మాటలు గంట పన్నాడా లేదా ఆ మాట చూడు, అట్లా అంటారని నాకు బాధ అయ్యేది.
నేను దెంగిస్తా, నేను మళ్ళా ఏం మళ్ళీ నా కొడుకులే.
ఎవడు ఇరుపన్నాడు? ఎవరు?
పదిహేడున్నరకి అయిపోయినాయి. సో పదిహేడున్నర కంటే నిజంగా చాలా అంటే చాలా మంచి రేట్ అనమాట. మంచి పిల్లలు, మంచి రేట్. ఇట్లాంటివి కొనుక్కోవాలన్నమాట. ఎడన్నా మంచి రేటు పడితే ఇట్లాంటి వేళ ఎర్ర పిల్లలు అన్నీ ఎర్ర పిల్లలే, మంచి రేటు పోతాయి. ఇంకో రెండు నెలలు మేపినారంటే రెండు మూడు నెలలు ఇవి మాత్రం నిజంగా మంచి రేట్లో వస్తుంది. యాభై పిల్లలు ఉన్నాయి మొత్తం. పదిహేడు వేల ఐదు వందలు బా మంచి రేటు బా. ఎవరైనా కొనింటే ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు నేల తెంగింటే పో, మంచి రేటు ఇవి. పదిహేడు వేల ఐదు వందలు చీప్ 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 రేట్. అగ్గ నీ అమ్మ మంచి మంచి పొట్టేళ్ళు చూడు ఎంత తక్కువ ధరలకు వస్తున్నాయంటే నిజంగా. కదిరి సంతకు రాండి ఎవరన్నా, రాండి రాండి, నెక్స్ట్ వారం రాండి తీపిస్తా. మంచి రేట్లో దొరుకుతున్నాయి, తక్కువ అతి తక్కువ ధరలకు ఇచ్చేస్తాండ్రు. ఎటు చెప్పినా అన్న ఈయన జత? ఎటు చెప్పినావు జత?
అన్నీ అనే కొనేది లేదులే, మనము రైతులకి రేట్లు ఎట్టెట్లున్నాయని చెల్లి చెప్ తెలియజేస్తా ఉంటాం సెల్లులో.
పదహైదున్నర.
పదహైదున్నర వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నానండి, ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. అర్థం సార్. కొన్నారా అయ్యా? ఎడపోయినా జత పద్నాలుగు పద్నాలుగు వేలు. ఏం ఫుల్గా పెట్టినావు రేటు? ఎవరు తీయించింది? నువ్వే తీసుకున్నావా?
అడుగు నాలుగు అడుగు.
లేదు. సో ఇదేనమాట ఫ్రెండ్స్, మనం ఇంకా గొర్రెలు అయితే అసలు తక్కువగా ఉన్నాయన్నమాట మన కదిరిసంత ఇంతటితో ఎండ్. చూస్తాను కదా, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే అస్సలు లేదు సంత. ఇంతటితో ఎండ్ చేస్తున్నారు. ఈ కట్ట అయితే జస్ట్ పదిహేడు వేల ఐదు వందలకి అయితే అమ్మేసినారు కట్ట కట్ట యాభై పిల్లలు మంచి రేట్లో పోయినాయి. సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. రేట్లు అనేటివి అది చాలా అంటే చాలా తక్కువ ధరలో దొరికేస్తాను. ఇప్పుడు కొనుక్కొని మెడిసిన్ చేసుకొని బాగా పెట్టుకుంటే మంచిగా ఉంటాయి పిల్లలు. సో ఓకే, జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ మళ్ళీ కలుస్తా. పిల్లలు మాత్రం భయంకరంగా ఉన్నాయి, తక్కువ రేట్లు వచ్చినాయి.